హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ఒక ఇంజనీరింగ్ విద్యార్థి స్వయంప్రేరణ కథ. నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు నా సబ్జెక్ట్లో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం అత్యంత ముఖ్యమైనదని గుర్తించాను. ఒక మంచి ఉద్యోగం పొందడానికి ఈ నైపుణ్యాలు ఎంతగానో ఉపయుక్తమవుతాయని నాకు అర్థమైంది. అందుకే నేను ప్రతిరోజు కొంత సమయాన్ని నా సబ్జెక్ట్ను లోతుగా అర్థం చేసుకోవడానికి కేటాయించాను. ప్రాక్టికల్ ప్రాజెక్టులు చేయడం ద్వారా నిజమైన ప్రపంచ సమస్యలను పరిష్కరించడం నేర్చుకున్నాను. కోడింగ్ వంటి సాంకేతిక నైపుణ్యాలను అభ్యసించడానికి ఆన్లైన్ కోర్సులను ఉపయోగించుకున్నాను. ఒక ఇంటర్న్షిప్ చేసే అవకాశాన్ని పొందడం, ఆ అనుభవాలను సద్వినియోగం చేసుకోవడం కూడా నా ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. నేను ఎప్పుడు కష్టపడతానో అప్పుడే నా భవిష్యత్ మెరుగ్గా ఉంటుంది అని నమ్మాను. ప్రతిరోజు ఒక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడమే నాకు ప్రేరణగా మారింది. ఈ ప్రయాణంలో నాకు కలిగిన ఆలోచన ఏదైనా అది ఇప్పుడు కష్టపడితే భవిష్యత్తులో ఫలితాలు అందుతాయి అనేది. అందుకే నేను ధైర్యంగా నా లక్ష్యాల కోసం ముందుకు సాగుతాను. మీరే మీ జీవితానికి దర్శకులు. మీ జీవితాన్ని మలచడం మీ చేతుల్లోనే ఉంది. Doctor BR Ambedkar. ఒక వ్యక్తి తన జీవితాన్ని ఒక మార్గములో నడిపించుకోవడానికి అవసరమైన ఆత్మవిశ్వాసం, పట్టుదల మరియు కృషి అతడిలోనే ఉండాలి. అంతేకాకుండా మనం ఎదగాలి అనుకుంటే మనకు మనమే ప్రేరణ కావాలి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి, చేయించండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, చేయించండి, లైక్ చేయండి. మోటివేషన్కి సంబంధించి మీకు ఏవైనా వీడియోలు కావాలంటే అడగండి. నన్ను ప్రోత్సహించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.